భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా కడపలో కడప ప్రెస్ క్లబ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సభాధ్యక్షులు సంగటి మనోహర్ గారికి, మాజీ రాజ్యసభ సభ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు తులసిరెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు అమీర్ బాబు గారికి, బీసీ నాయకులు మల్లికార్జున అన్నకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు కష్టపడి ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ రాజ్యాంగంలో అందరికీ కూడా ఆస్తుల్లోనూ అవకాశాల్లోనూ అన్నిటిలోనూ సమానత్వంగా ఉండాలని గొప్ప రాజ్యాంగాన్ని తయారు చేసి మనకి ఇచ్చేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉండే పౌరులు అందరూ కూడా అన్ని అంశాలలో బాగా ఉండాలని చెప్పేసి ప్రపంచంలోనే ఒక సామాజిక విప్లవంగా భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చినందుకు మనము ఈ సందర్భంగా ఆయనను స్మరించుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా చూడండి, రాజ్యాంగానికి ముందు కాలం చూస్తే మనుశాస్త్రము, మనుధర్మ శాస్త్రము, అదేవిధంగా బ్రాహ్మణులు పెట్టేటువంటి విధానాలు, మూఢాచారాలు, ఎన్నో ఇబ్బందులు పాలైనటువంటి ప్రజానీకాన్ని చూసాము బ్రిటిష్ పాలనలో కూడా. ఆయన అన్ని కూడా చూసి ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడు కూడా ఆత్మగౌరవంతో బ్రతకాలని చెప్పేసి ఓటు హక్కు సైతం అందరూ కూడా ఉండాలని చెప్పేసేటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా ఆయనను మనం అందరూ కూడా స్మరించుకోవాలని తెలియజేస్తున్నాం మిత్రులారా. భారత రాజ్యాంగంగా లేకపోతే ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాల భారత స్వాతంత్రంలో కూడా కనీసం ఈ స్థాయిలో కూడా మనము ఉండలేమనేది కూడా వాస్తవాన్ని మనం గ్రహించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకే మాట చెప్పారు, భారత రాజ్యాంగం మంచిదైతే అమలు చేసేవాళ్ళు చెడ్డవారైతే భారత రాజ్యాంగం చెడ్డదవుతుందని చెప్పారు. భారత రాజ్యాంగం చెడ్డదైతే అమలు చేసేవారు మంచిదైతే మంచివారైతే భారత రాజ్యాంగం మంచిదవుతుందని కూడా స్ఫూర్తిగా చెప్పారు ఆ రోజు మిత్రులారా. భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం విస్తృతంగా విలువలను, భారత రాజ్యాంగంలో ఉండే గొప్పతనాన్ని కూడా మనం అందరం కూడా అందరికి వివరించాలి. అప్పుడే పరిపూర్ణమైన భారత రాజ్యాంగం ఈ దేశంలో విస్తరిస్తుంది, వెలుస్తుంది, అది అందరూ కూడా కాపాడుతుంది. ఇది.